అందరికీ నమస్కారం అండి. నేను మీ Thammudu saiని. ఈరోజు మేము సాయంత్రం పూట చెరువులోకి రొయ్యల వేటకైతే వెళ్ళలేదండి. ఎందుకంటే మేము ఉన్న చెరువు దగ్గర ఉరుములు మెరుపులతో కూడిన పెద్ద గాలి దుమ్ము అయితే వస్తుంది. వాతావరణం ఇలా ఉండి విపరీతమైన గాలి దుమ్ములు ఉన్నప్పుడైతే మేము లోపలికి దిగమండి. కానీ కొన్నిసార్లు చెరువులో మేము ఉండంగా వేట మధ్యలో ఉన్నప్పుడు కూడా అకస్మాత్తుగా ఇలా మబ్బులు కమ్ముకొని ఇలాంటి గాలి దుమ్ములు అయితే మేము ఎదుర్కొంటుంటామండి. నేనేమో ఇక్కడ వీడియో తీస్తున్నాను, మా వాళ్ళందరేమో గుడిసెలు సరి చేసుకుంటున్నారండి. గాలి ఇంకా విపరీతమైతే గుడిసెలు ఎగిరిపోయే అవకాశాలు కూడా చాలా ఉంటాయి. ఎందుకంటే ఇదంతా ఓపెన్ ప్లేస్ కదా. ఈలోపు మా అన్నయ్య వచ్చి మన పడవలు ఎగిరిపోతాయేమో, నీళ్ళకి కొట్టుకెళ్ళిపోతాయేమో, అవన్నీ సరిచేద్దాం, పడవలు పెట్టిన చోటుకైతే రమ్మంటే నేను మా అన్నయ్య ఇద్దరం కలిసి వెళ్ళామండి. చూస్తున్నారు కదా గాలి ఎంత విపరీతంగా ఉందో. కెరటాలు అవతల నుంచి ఒడ్డు వైపుగా వస్తున్నాయి కాబట్టి పడవలకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. అదే ఈ అవతల నుంచి అవతల వైపు కెరటాలు గట్ట వచ్చి, అంటే గాలి ఆపోజిట్ డైరెక్షన్లో వేస్తే ఏమాత్రం అక్కడ ఉన్న పడవలు నీళ్ళలోకి వెళ్ళినా కానీ కెరటాల దాటికి గాలి ఒత్తిడికి పడవలు మొత్తం అవతలకి వెళ్ళిపోతాయండి. అప్పుడు మళ్ళీ చాలా ఇబ్బంది పడాలి అవన్నీ తీసుకుని రావాలంటే. చూశారు కదా, ఇలాంటి సిచ్యువేషన్ చాలా ఎదుర్కొంటామండి మేము చెరువుల మధ్యలో ఉన్నప్పుడు. అకస్మాత్తుగా వాతావరణం మారిపోతుంది, పిడుగులు ఉరుములు చాలా భయంకరంగా ఉంటుందండి చెరువు మధ్యలో ఉంటే. ఊహించుకోవడానికి ఒక్కోసారి చాలా భయం వేస్తుంది, కానీ తప్పదు. చూశారు కదా, ఇవన్నీ పడవల మీద రాళ్ళు అయితే పెట్టాము మేము, గాలికి ఎగిరిపోకుండా. థర్మాకోల్ తెప్పలే కదా, ఎగిరిపోతాయి అన్నమాట. నా వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.